హలో అండి, అందరికీ నమస్తే. Welcome to our channel Sunitha's all rounder at home. ఎలా ఉన్నారంతా? బాగున్నారా? నేనైతే సూపర్గా ఉన్నానండి. మొన్న ఈ జీవిమాలో తీసుకున్న శారీకి మీషోలో మగ్గం work బ్లౌజ్ తెప్పించారని చెప్పేసి వీడియో చేశాను కదండి, మ్యాచింగ్ అవ్వలేదని. నెక్స్ట్ ఇంకొక బ్లౌజ్ కూడా ఆర్డర్ చేశాను, అది వచ్చిన తర్వాత రివ్యూ షేర్ చేస్తానని చెప్పాను కదండి. ఇంక ఇప్పుడైతే బ్లౌజ్ వచ్చేసింది, అదన్నా మ్యాచింగ్ అయిందా అనేది చూద్దాం. ఈసారి మ్యాచింగ్ అవ్వకపోతే మాత్రం కలర్స్ ఎందుకో ఇది డిఫరెంట్గా కలర్ ఉందండి, బ్లూ కలరే కానీ డిఫరెంట్ షేడ్ ఉంది. ఇంక ఇది దొరకదనుకుంటున్నా. ఒకవేళ మ్యాచింగ్ అయితేనేమో ఉంచేసుకుంటాను, లేదంటే మాత్రం ఇంకా రిటర్న్ పెట్టేసి ఇంకా బయటనే work చేయించుకుందాం అనుకుంటున్నానండి. మీకు తెలిసిన ఎవరైనా తక్కువ రేట్లో అండ్ మంచి క్వాలిటీ తోటి మగ్గం work అండ్ ఆర్య work ఎవరైనా చేసేవాళ్ళంటే ఒకసారి నాకు సజెస్ట్ చేయండి. ఎవరైనా ఆన్లైన్లో కూడా యూట్యూబర్స్ ఉంటారు కదండి, వాళ్ళు ఎవరైనా ఉన్నా కూడా కాంటాక్ట్ అయితే అవ్వండి. ఇదైతే శారీ అండి, జీవీ మాలో తీసుకున్నాను, పదిహేను వందల రూపాయలు. దీనికి ఆల్రెడీ మీషోలో work బ్లౌజ్ తెప్పించాను, కానీ కలర్ మ్యాచింగ్ అవ్వలేదు. క్వాలిటీ అయినా అండ్ work డిజైన్ అయితే చాలా బాగుంది, కానీ కలర్ అయితే మ్యాచింగ్ అవ్వలేదు. అందుకే అది రిటర్న్ చేసేసి మళ్ళీ ఇంకొకటి అయితే ఆర్డర్ పెట్టుకున్నాను. ఇదన్నా కలిసిందా లేదా అని ఆరాటంతో ఎమ్మటే ఓపెన్ చేసేసాను. అండ్ ఇది వచ్చేసేమో త్రీ ట్వంటీ రూపీస్ అయింది. ఇదైతే మీషోలో తెగ వైరల్ అవుతున్న మంచి work బ్లౌజ్ అండి. చాలా మంది తీసుకున్నారు, ఐదు వందలు ఆరు వందల మంది ఎక్కువ తీసుకున్నారు. అండ్ రివ్యూస్ కూడా బాగున్నాయని వాళ్ళ రివ్యూస్ని అయితే షేర్ చేశారండి. అమ్మ నాకైతే ఇది ఇక సెట్ అయిద్ది, ఇంకా నాకు ఇదైతే సెట్ అయిద్ది అని అనుకుంటున్నాను. చూద్దాం ఓపెన్ చేసి. ఈ బ్లౌజ్ వచ్చేసి త్రీ ట్వంటీ రూపీస్ పడిందండి, బ్లూ కలరే, చాలా ట్రెండింగ్ work. మీరు చూస్తే ఏమంటే గుర్తుపడతారు కూడా. నాకు ఎందుకు బాగా నచ్చేసి తీసుకున్నాను. ఓపెన్ చేస్తే మాత్రం ఈ విధంగా ఉంది. క్లాత్ వచ్చేసి అయితే ఆ పట్టు క్లాత్ అండి, చాలా బాగుంది. క్వా క్లాత్ క్వాలిటీ కూడా చాలా బాగుంది. work అయితే చూసారు కదా, ఇది మీకు గుర్తుండే ఉంటుంది. చూసారా అండి, ఇది చాలా బాగుంది work. అండ్ ఇవన్నీ వచ్చేసి సిల్క్ ఎంబ్రాయిడరీ ఉంటుంది కదండి, దాంతో work చేశారు. మామూలుగా నేను ఈ ఎల్లో కలర్ది థ్రెడ్ work అనుకున్నాను, జెరీ థ్రెడ్ ఉంటుంది కదా దాంతో చేశారు. నేను అనుకున్నాను ఈ సిల్వర్దేమో జెరీ థ్రెడ్, లేదా ఇదేమో క్లా థ్రెడ్తో చేశారు అనుకున్నాను, కానీ రెండు జెరీ థ్రెడ్సే అండి. ఎల్లో కలర్ అండ్ సిల్వర్ జెరీ తోటి అయితే వచ్చింది. ఇది కూడా మ్యాచింగ్ అవ్వలేదు, ఇది కూడా కలర్ తేడానే ఉంది. ఇది ఏదో ఒక violet colour and blue colour mixing అయిన కలర్ అట్టుందండి. అసలు కొంచెం కూడా మ్యాచింగ్ అవ్వలేదు, అది మ్యాచింగ్ అవ్వలేదు, ఇది మ్యాచింగ్ అవ్వలేదు. కానీ బ్లౌజ్ క్వాలిటీ మాత్రం చాలా బాగుంది. ఆ పట్టు క్లాతే అండి, మంచిగా మీటర్ క్లాత్ ఇచ్చారు. క్లాత్ క్వాలిటీ అయితే సూపర్గా ఉంది. అండ్ ఇది వచ్చేసేమో హ్యాండ్ డిజైన్ అండి. హ్యాండ్ డిజైన్ అంతా కూడా చాలా పర్ఫెక్ట్గా మంచిగా ఫినిషింగ్ అంతా కూడా చాలా బాగా వచ్చింది. దీనికి ఎటువంటి స్టోన్స్ అలాంటివి లేవు, కానీ క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఇది వచ్చేసేమో
బ్యాక్ పార్ట్ బ్యాక్ పార్ట్ కూడా.
ఇటు కూడా మంచిగా ఇలా ఒక స్టార్ నెక్ టైప్లో ఇచ్చారు. కట్ work మోడల్ అయితే ఇచ్చారండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది work అయితే. కానీ మనకి ఇది కూడా మ్యాచింగ్ అవ్వకుండా పోయింది. ఇది మ్యాచింగ్ అయినా బాగుండేది, ఎందుకంటే ఇది ఎల్లో అండ్ ఎల్లో కలర్ కదా, మంచి మ్యాచింగ్ అయ్యేది. బట్ ఇది కూడా అసలు దగ్గర నుంచి కాదు, ఇట్లా దూరం నుంచి కూడా మ్యాచింగ్ అవ్వలేదు. ఆ పట్టు క్లాత్ తీసేసుకొని మగ్గం work కానీ ఆర్య work కానీ లేదంటే కంప్యూటర్ ఎంబ్రాయిడరీ కానీ సూట్ అయ్యేటట్టు చేయించుకుంటాను. ఎందుకంటే మనకి ఈ ఆ పట్టు క్లాత్ కొనే అంత రేట్లోనే ఈ work కూడా వచ్చేస్తుంది. రెండు వందలు మూడు వందలు పెడితే ఆ పట్టు క్లాత్ వస్తుంది. క్లాత్ కూడా చూడండి చాలా బాగుంది, మంచి క్లాత్. ఇంకా దాని మీద ఇంత మంచి హెవీ work అయితే ఇచ్చారు. బట్ బ్యాడ్ లక్ మనకైతే మ్యాచింగ్ అవ్వట్లేదు. మీరు ఒకవేళ ఇది తీసుకోవాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా తీసుకోండి, అంత బాగుంది ఫినిషింగ్ కానీ క్లాత్ క్వాలిటీ కానీ అండ్ సైజు కూడా మంచిగా ఎంత పెద్ద సైజు వాళ్ళకి కూడా వచ్చేటట్టు మీటర్ క్లాత్ అయితే ఉంది, బాగుందండి. బ్లౌజ్ కంటే ముందు ఇంకో బ్లౌజ్ తీసుకున్నాను, ఒకవేళ దాని గురించి కూడా తీసుకో తెలుసుకోవాలనుకుంటే దాని లింక్ కూడా ఇస్తానండి. అదైతే ఇంకా బాగుంది, కానీ క్లాత్ కలర్ చేంజ్ అవ్వ కలర్ మ్యాచింగ్ అవ్వలేదు. కలర్ ఒక్కటి మ్యాచింగ్ అయితే బాగుండేది. ఇంకా ఇట్లా మీషోలో ఆర్డర్ పెట్టుకోవడం అలవాటు అయిన తర్వాత బయట కొనుక్కోవడం అయితే చాలా తగ్గింది. ఇంకా అందుకే కూడా కొంచెం సర్కిల్ అనేది తెలియట్లేదు. ఒకవేళ మీ దాంట్లో ఎవరైనా ఈ వీడియో చూస్తున్న వాళ్ళు కంప్యూటర్ ఎంబ్రాయిడరీ కానీ తక్కువ రేట్లో మగ్గం work కానీ చేస్తున్న వాళ్ళైతే కాంటాక్ట్ అవ్వండి. చాలా బాగుంది, నాకు నచ్చిందండి. ఇదైతే చాలా బాగుంది, బట్ నా శారీకి అయితే మ్యాచింగ్ అవ్వలేదు. ఇది నా జెన్యూన్ రివ్యూ. ఒకవేళ మీరు ఇది కావాలనుకుంటే మాత్రం తప్పకుండా తెప్పించుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. Bye bye.